హలో అండి, అందరికీ నమస్తే. నా స్టైల్లో పకోడా పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది వచ్చేసి ఆంధ్ర స్టైల్ అనమాట. అండ్ ఎప్పుడు ఉల్లిపాయలు టమోటా కట్ చేసినా సరే ఫింగర్స్ కట్ చేసుకుంటానండి. అందుకే కటింగ్ వరకు మా హస్బెండ్ చూసుకుంటారు. అండ్ ఈ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉండిద్ది చూపిస్తానండి. కటింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత చూసారా కటింగ్ ఎంత స్పీడ్గా కట్ చేస్తున్నారో మా హస్బెండ్. ఎంత స్పీడ్గా కట్ చేయడం మన వల్ల కాదండి. వీడియో చివరి వరకు చూసి ఎలాగుందో కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు వన్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. వెళ్దాం మరి వీడియోలోకి. కటింగ్ ప్రాసెస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. కడాయి పెట్టుకున్న తర్వాత తగినంత ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఫస్ట్ పోపు దినుసులు వేసేసుకుందాం. ఫస్ట్ పోపు దినుసులు ఎందుకు వేసుకుంటామంటే ఉల్లిపాయ వేసిన తర్వాత పచ్చిశనగపప్పు అనేది ఫ్రై అవ్వదండి మంచిగా. అదే ఫస్ట్ ఈ పోపు దినుసులు వేసేసుకున్నాం అనుకో, ఇది ఫ్రై అయిపోయింది అనుకో, తర్వాత చిన్న ఉల్లిపాయ వేసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాం. ఉల్లిపాయ అంతా గోల్డ్ కలర్కి వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ మీ అందరికీ నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. ఆయిల్ ఎంత తక్కువ వేసుకుంటే అంత హెల్త్కి మంచిదన్నమాట. ఆయిల్ ఎక్కువ తినకూడదు అనేసి అవాయిడ్ చేయమని చెప్తారు. అందుకే జస్ట్ వేసుకున్నామంటే వేసుకున్నాం అంతే, ఓ తెగ పోసేస్తారండి చాలామంది. ఇప్పుడు ఓకే. అండ్ ఈ ఉల్లిపాయ అంతా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాం. అండ్ దాని తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకుని అవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత టమోటా అయితే మంచిగా గ్రేవీలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కలుపుతూ ఉండాలండి. ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది అనుకున్నప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. మూత పెట్టేసామంటే కొంచెం మంచిగా మగ్గినట్టు వస్తుందన్నమాట. ఫైనల్గా చూసారా, ఫైనల్గా అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి మొత్తం. ఇప్పుడు తగినంత పసుపు, సాల్టు, కారం మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. కలిపిన తర్వాత ఇది మొత్తం మొత్తం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా దీన్నే కలుపుతూ ఉండండి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు ఆ టమోటా ప్రాసెస్, ఉల్లిపాయ ప్రాసెస్ అయిపోయిందండి. నెక్స్ట్ కొంచెం ధనియాల పౌడర్ ఇప్పుడే యాడ్ చేసి చూసుకుందాం అండి, మంచిగా పడుతుంది దానికి. అండ్ అది అయిపోయిన తర్వాత మనం ఎక్కువ వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే తక్కువ వాటర్ పోసుకున్నాం అనుకో, తర్వాత మళ్ళీ పకోడా వేసేస్తాం కదా, ఆ వాటర్ని పీల్ చేసుకొని ఎక్కువ డ్రై అయిపోతుంది అనమాట. మనకు కొంచెం గ్రేవీ టైప్ కావాలి అని అంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ఇది మొత్తం అంటే బాయిల్ అవుతూ ఉంటుంది కదండి, అర్థమైపోతుంది కదా బాయిల్ అయినట్టు. ఇదిగో ఇలా వచ్చేంతవరకు ఉంచి ఫైనల్గా పకోడా అనేసి దాంట్లో కలిపేసుకుందాం. ఫైనల్గా అయితే పకోడా వేసేస్తున్నానండి. ఇది కూడా మంచిగా అంటే ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు, మనకు అర్థమైపోతుంది కదండి ఉడికిందనేసి. అర్థమైనప్పుడు దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎక్కువసేపు ఉంచుకున్నారనుకో, ఎక్కువసేపు ఉంచుకుంటే మొత్తం గ్రేవీలా అంటే గ్రేవీ ఉండదండి, మొత్తం డ్రైగా అయిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే పకోడా పులుసు రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాం. అండ్ దాంట్లో కొంచెం కారం అంటే కారం ఎక్కువ ఉన్నదనుకోండి, కొంచెం పుల్ల పుల్లగా తగలడానికి కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుందాం. ఫైనల్గా పకోడా పులుసు ready. Thank you so much. Bye.